Hi friends, welcome to our channel. Missamma గదిలోకి వస్తూ ఉంటుంది. అదే టైంలో అమర్ స్నానం చేసి వస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకోకుండా తల ఢీ కొట్టుకుంటారు. హే లూజు అని చెప్పి అమర్ తిడుతూ ఉంటాడు. ఇక మిస్సమ్మ అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఢీ కొట్టమని అడుగుతూ ఉంటుంది. కానీ అమర్ మాత్రం కోప్పడుతూ ఉంటాడు. ఇంకప్పుడు మిస్సమ్మకి కోపం వస్తుంది. ఒకసారి తల ఢీ కొట్టుకుంటే కొమ్ములు వస్తాయని కూడా తెలియని భర్తనిచ్చావేంటి దేవుడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ దేవుడేమీ ఇవ్వలేదు, నువ్వే ముసుగు వేసుకొని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు అని అమర్ దెప్పి పొడుస్తూ ఉంటాడు. ఇకప్పుడు బాగీకి కోపం వచ్చేస్తుంది. అమర్ మీద మీదకి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఈ పెళ్లి టాపిక్ తీసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాను అని చెప్పి అనటంతో ఇక అమర్కి కోపం వచ్చి మిస్సమ్మని అలా మంచం మీదకి తోసేస్తాడు. నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు నా దగ్గరికి రావద్దని, నా జోలికి రావద్దని, నాతో మాట్లాడొద్దని అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మకి చాలా కోపం వచ్చేస్తుంది. అమర్పై దెబ్బలాడుతూ గొడవ చేస్తూ ఉంటుంది. అమర్ని కొట్టేస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు మాటల యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ అమర్ తలని పట్టుకొని గట్టిగా ఢీ కొట్టేస్తుంది. ఇక అమర్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. హే నేనే గెలిచాను, నేనే గెలిచాను అని చెప్పి మిస్సమ్మ గంతులు వేస్తూ ఉంటుంది. అమర్ చేతిలో ఉన్న షర్ట్ని లాక్కుని మరీ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అమర్కి ఇక మిస్సమ్మని చూస్తూ అలా కోపం వచ్చేసి మిస్సమ్మని దగ్గరికి తీసుకుంటాడు. ఒక్కసారిగా అలా హత్తుకొని మిస్సమ్మ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. మిస్సమ్మ చాలా భయపడిపోతూ అలానే అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇద్దరికి ఒకరిపైన ఒకరికి ప్రేమ పుడుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.